ముసల్తాయిపోయావమ్మా ఇందేళ్ళు నువ్వెక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియక తల్లడిల్లిపోయాను చూకి తెలుసుకునేసరికి అన్నీ తెంచుకుని వెళ్ళిపోతున్నారు కదా ఇంతక మరి ఈ దేశంలో పుట్టినందుకు ఏదో ఒకనాడు ఆకిలి మంటలతోనూ కులంగా కొట్లాటల్లోనూ మతాల కుమ్ములాటలోను ఎన్నికల బాంబుదాడులను కుక్క చావు చావాల్సిందే నేను అలా చావడం లేదమ్మా చావు బ్రతుకుల మధ్య కొట్టుకులాడుతున్నా ఈ దేశానికి ప్రాణం పోయటానికి నా ప్రాణం ధర వస్తున్నదమ్మా సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం బాంబు కేసులో అరెస్ట్ అయ్యి మీ నాన్నగారిని కలుసుకోవడానికి వచ్చాను అప్పుడు కడుపులో ఉన్నావురా రాసంగా నేను ఇక్కడికి రెండోసారి వచ్చానా సూచన చేయాలన్నమాట సాగు ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నావురా ఈరోజు నాకెంతో ఆనందంగా ఉంది నా బిడ్డ చాగులో చాగ ఉంది వచ్చే జన్మలో కూడా నువ్వే నా బిడ్డగా ఈసారి నేను ఆడపిల్లగా పడతానమ్మా నలభై ఐదేళ్ల స్వరాజ్యంలో విజయం సాధించింది ఒక్క సారా ఉద్యం అది చేసింది ఒక ఆడది అందుకే వచ్చే జన్మలో నేను ఆడదానిగా పుట్టి మగాళ్ళు సాధించలేని ఆడపిల్లగా పుట్టి సాధించాలని ఉందమ్మా క్షణాల్లో నీ దగ్గరే ఉండాలను ఓ పంజీ అమ్మా పెద్ద బండ్రాయి తీసుకొచ్చి జీలో మీద మీదవే నువ్వు జైల్లో పెడతారు నాకు దగ్గరగా ఉండొచ్చు నా గురి వేస్తారు నా శబాన్ని నీకు అప్పగిస్తారు నాకు తల కురే నువ్వు పెడతావు కదా అమ్మా తాతయ్య చితికి నేను నిప్పట్టించలేదు నీ కోపంగా లేదు అమ్మా చిన్నప్పుడు చదువుకోవడానికి దీపం వెలిగించా ఇప్పుడు నా చితు నువ్వు వెలిగిస్తే ఆ చాలా మంది చదువుకుంటారమ్మా ప్రపంచాన్ని గురించి తాతగారు అక్కడ చెప్పమంటావా చెప్పడానికే ఉంది బాబు నువ్వు పెళ్లి చేసుకోలేదని చెప్పు వంశం నీతోనే అంతరించిపోతుందని చెప్పు కాబోయే కోడల కోసం చేయించిన మంగళసూత్రం కొంగునే ఉందని చెప్పరా జీవితంలో ఏ సుఖానికి సౌభాగ్యానికి నోచుకుని దాన్ని ఏమని ఆశీర్వదించనమ్మా పది కాలాల పాటు పశువు కుంకాలతో చల్లగా వర్ధిల్ వర్ధలేదే ఈ ఉరికనువే వచ్చింది నన్ను పెంచిన తండ్రి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒకటే గొడవ చేసేవాడు స్వాతి మా అమ్మ తన కాబోయే కోడల కోసం ఈ తాళిబట్టు చేయించి పెట్టుకుంది పాప మా అమ్మ కొరికి తీరకుండా నీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మ కోడలిగా ఒక్కరోజు ఉంటావా ఏమిటి అందరూ అలా చూస్తున్నారు మీరు ఎలా ఊరి తీస్తారో చూద్దామని సరదాగా తమాషాగా వచ్చారా చూడండి బాగా చూడండి ఇప్పుడు నాకు ముసిగేస్తారు తాను తగిలిస్తారు ఈ తలారి సోదరుడు ఒకే ఒక గుంజు కసత్తులు గుంజుతాడు అంతే నాలుగు ఇలా బయటకు వస్తుంది కళ్ళు ఇలా పుడుచుకొస్తాయి మెడ ఇలా వేలాడుతుంది ఫినిష్ నేను చచ్చిన తర్వాత పాపం ఈ కుర్రాన్ని చంపటం అన్యాయం అని కొంతమంది కొనుక్కుంటారు ఈ అన్యాయాన్ని ప్రతిఘటించాలని మరికొంతమంది పిడికిలిపించి ఆవేశపడతారు న్యాయమో అన్యాయమో అంతా పైవా డిక్టేషను మనకెందుకు లేని వేదాంతం మొలుగుతూ కొంపలు కెడతారు పెళ్ళాలు కూటికి పిలుస్తారు తింటారు నిద్రపోతారు తెలారిపోతుంది అంతేగాని వీడిని ఎందుకు గురి తీస్తున్నారు వీడు ఎవరి కోసం పోరాటం చేశాడు అని మీ మనసుల్లో పుట్టదు అసలు మీకు మనసులుంటే కదా పుట్టడానికి అప్పుడు మీ మనసు తెల్లవాడికి బానిసా ఇప్పుడు నల్లవాడికి బానిసా దేశభక్తి మీలో ఎప్పుడో చచ్చిపోయింది ఒకవేళ ఉన్న అది ఆగస్టు పదిహేనో తారీఖున జెండా ఎగరవేసే టైంలో చటుక్కున పుడుతుంది జనగణ మన అధినాయక జయహే అని పడగానే పుట్టుక్కున చచ్చిపోతుంది అద్గది పుణ్య భూమి నాది హోంవర్క్ చేయలేదని పిల్లాన్ని కూర సరిగ్గా ఉండలేదని పెళ్లాన్ని తిడతారు కానీ మాకేం చేశావని ఎప్పుడైనా ఏ మంత్రినైనా నడి రోడ్డు మీద కాళలు పట్టుకుని నిలదీసి అడిగారా ఓహో దమ్ములేదు తరతరాల నుంచి మహారాజుల దగ్గర నుంచి నేటి రాజకీయ నాయకుల దాకా వాళ్ళ కళ్ళ చుట్టూ గానుగుల్లా పినుగుల్లా తిరగటం మీకు అలవాటైపోయి మీ జీవితంలో కొత్త సూర్యోదయం కోసమే అడవుల పాలై ఆకలి తప్పులను సహిస్తూ ప్రాణాలను సైతం త్యాగం చేస్తున్నా దారి తప్పిన నాలంటే సోదరులు చూసేనా మీ గుండెల్లో ధైర్యం పుట్టదు అడుగడుగున ఆకలి అవినీతి దరిద్రం దౌర్జన్యం నిరుద్యోగం విలయతాండం చేస్తుందా నలభై ఏడు సంవత్సరాల స్వరాజ్యంలో మనకెందుకు ఈ గతి పట్టింది ఎందుకు మనం పందుల్లా కుక్కల్లా నక్కల్లా పశువుల్లా హీరాతి హీనంగా బ్రతుకుతున్నాం అని మీ వెర్రి ముర్రిపురంలో ఆలోచన పుట్టారు అంతా విధి కర్మ నుదుటి రాత అని మీ అసమర్థతను మీరే కప్పించుకుంటారు నూతిలోని కప్పల్లా ముద్దురాతి చిప్పల్లా గిరిగిసుకుని బతుకుతున్నారు చందమావ రావే జాబిల్లి రావే అని రాని చందమావ చూపించి చిన్నప్పుడు మీ అమ్మ మిమ్మల్ని మోసం చేసింది ప్రణాళికలు రావే ప్రాజెక్టులు రావే తెల్ల పంచదార కార్డుకు బంగారం రావే అని నాయకులు మిమ్మల్ని మోసం చేస్తూ పాడే పాటలు వింటారు ముద్ర రాస్తారు ఐదు సంవత్సరాలు బట్రి వేలు నోట్లో పెట్టుకుని చిక్కుంటారు ఆ తర్వాత వాళ్ళు చేసే మోసాలు దోపిడీలు మీరు కనిపెట్టుకున్నా ఉండడం కోసం మీకు చిన్న పని పెడతాను ఏమిటా పని నేను హిందువుని నేను ముసల్మాన్ నేను క్రిస్టియన్ నేను బ్రాహ్మణుని నేను రెడ్డిని నేను చౌదరిని నేను కాపుని నేను హరిజనని నేను ఉత్తర హిందుస్థాన్ నేను దక్షిణ హిందుస్థాన్ అని మీలో మీరు రెచ్చగొట్టుకునేలా ఇలా చేస్తారు ఎక్కడ నీ పుణ్యభూమి ఎక్కడ నీ దేశం ఒకటో క్లాసు పిల్లాడు చదువుతాడు నన్నయ బ్రాహ్మణ కులమన పుట్టెను గాంధీజీ గుజరాతీ కోమటి అంబేద్కర్ హరిజనుడు ఎవడడిగాడండి వీళ్ళ కులం దేశానికి నూరి పొయ్యమని ఇవన్నీ వాగితే నేను పిచ్చోడు పొరపాటుని మీలో ఎప్పుడైనా దేశభక్తి అనే ఆవేశం పుడితే దాని మీద నీళ్లు చల్లడం చాలా తేలిక ఇప్పుడు చార్మినార్ ఉన్న చోట శ్రీకృష్ణుడు ఆవులను మేపాడంటే చాలు ఫినిష్ ధరలు పెరుగుతున్న సంగతి గుర్తురాదు దరిద్రం పెరుగుతున్న సంగతి గుర్తురాదు మీద నాయకులు తొక్కుతున్న సంగతి గుర్తురాదు శ్రీకృష్ణుడు ఆవులు చార్మినార్ పరిగెత్తుకుంటూ వెళ్తారు ఒకరికొకరు నలుకుని చస్తారు ఒక్కసారి బాగా ఆలోచించుకోండి బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టడానికి ఈ దేశంలో కలిగిన బస్సుల కన్నా తగలబడిన ఆఫీసుల కన్నా చచ్చిన మనుషుల కన్నా నలభై ఏడేళ్ల స్వాతంత్రంలో మన రాజకీయాల కోసం మన వర్గాల కోసం మన కులాల కోసం తగలబెట్టుకున్నది ఏమిటి అందరూ మౌనంగా నిలబడ్డారు మీ మౌనమే మీ బ్రతుకులకు సమాధి మీ మౌనమే మీ బిడ్డల జీవితాలకు సమాధి మీ మౌనమే జాతి చైతన్యానికి సజీవ సమాధి ఏ ఎవరికి లేని తొల జల బీడికి ఎందుకు నవ్వుకుంటున్నారా అయితే నవ్వండి బాగా నవ్వండి నవ్వండి చీవల్లా తోమల్లా బతుకుతూ నలిగి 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 చావండి నాకు జీవితం వద్దు బ్రదర్ లాగించు నీకు పూజలు టైం ఏంది నాకు చచ్చే టైం అయింది పాపం వీళ్ళందరూ టీవీలో తెలుగు సినిమా చూసే టైం అయింది లాగించు బ్రదర్ లాగించు చంపబడ్డవాడు ద్రోహులని స్వాతి సాక్ష్యాలతో నిరూపించింది రాష్ట్రపతి అతని ఉరిశిక్షను రద్దు చేశారు అస్తమించదు ప్రతి విప్లవ వీరుడి గుండె నుండి కారిన ఒక్కొక్క నెత్తరు చుక్క ఈ దేశానికి ఒక్కొక్క సూర్యుడు